కళాశాలలో విద్యార్థినులకు గత 3 రోజులుగా వరుసగా ఎలకలు కొరుకుతున్నాయన్న నేపథ్యంలో ఈరోజు వార్తలు రావడం జరిగింది. అది నిజమా కాదా అని తెలుసుకోవడానికి విద్యార్థి సంఘాలు ఈరోజు వస్తే, ఈరోజు వచ్చినటువంటి విద్యార్థి సంఘాల నాయకులతో ఈ ప్రిన్సిపల్గా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అయితేనేమి, మిగిలిన వారైతేనేమి దౌర్జన్యానికి దిగడం జరుగుతుంది. అసలు ఎందుకు వస్తున్నారు, ఏం కథ అన్నట్టు. ఇది ఏ దానికి తార్కాణం? నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఈరోజు కరువు జిల్లాలో అయినటువంటి అనంతపురంలో ఈ విధంగా విద్యార్థులని ఎలకలతో నాసి రకమైన భోజనంతో మీరు చదివించాలనే కోణంతో ఉన్నది ఏ దానికి తార్కాణం అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రశ్నిస్తానని వచ్చారు. ఈరోజు ఇంతమంది విద్యార్థులు ఆత్మహత్యలు జరుగుతున్నాయి, విద్యార్థులకి ఆరోగ్యాలు చెడిపోతున్నాయి, విద్యార్థుల యొక్క మాన ప్రాణాలకి రక్షణ లేకుండా పోయింది. ఎక్కడున్నారయ్యా ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు? విజన్ 2020 2020 అని చెప్పి ఊదరగొట్టి గతంలో చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 అని ఎప్పుడో జరగబోయే కాకమ్మ కథలు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఇప్పుడు జరుగుతున్న విద్యార్థుల మీద దాడులు అయితేనేమి, ఈ విధంగా అనారోగ్యం పాలవుతున్నటువంటి ఎలకలతో కుట్టిస్తున్నారు. ఇక్కడ పారిశుద్ధ లోపం ఉంది. ఇవన్నీ గతంలోనే విద్యార్థి సంఘాలుగా వచ్చి ఫుడ్ సెక్షన్ అయితేనేమి, గతంలో ఈ పారిశుద్ధ్యం గురించి అయితేనేమి అనేక విధాలుగా మీడియా ద్వారా విన్నవించాము. ఎక్కడ ఏం జరిగినా నాకు ఇక్కడ వాచ్ ఉంది, రింగ్ ఉంది. బొమ్మ నాయుడు గారు, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, గతంలో మీరు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు అదే చెప్తారు, ఇప్పుడు ఉన్నప్పుడు అదే చెప్తున్నారు. మీకు ఒకటే ప్రశ్నిస్తున్నాం మేము, ఏం జరిగినా తెలుస్తుంది అంటారు కదా, రేపటికే నాకు రేపు ఏం జరుగుతుందో ఈరోజు తెలుస్తుంది అంటారు కదా. ఇన్ని విద్యార్థులు ఇంత కష్ట నష్టాలు పడుతుంటే మీకు తెలియడం లేదా? ఎందుకు మీరు స్పందించడం లేదు? డిపార్ట్మెంట్ పరంగా ఎవరు వచ్చి ఇక్కడ మీరు ఇన్స్పెక్షన్ చేశారు? మంత్రి గారు ఉన్నారు, లోకల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు, ఎవరు వచ్చారు? ఎవరు రాలేదు. అంటే మీకు విద్యార్థుల మాన ప్రాణాలు అయితేనేమి, విద్యార్థుల యొక్క రక్షణ అయితేనేమి, విద్యార్థుల యొక్క ఆరోగ్యం అయితేనేమి, విద్యార్థుల యొక్క తిండి విషయం అయితేనేమి ఏమీ పట్టదా? గత నెల ఇంకా కొన్ని రోజులు పోతే విద్యార్థులకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ ఎగ్జామ్స్ కూడా సరిగా రాయలేని పరిస్థితి దిగజారింది. ఎందుకంటే ఈ విధంగా ఎలకలు వస్తున్నాయి, పాములు వస్తాయి. వాళ్ళు ప్రశ్నిస్తే ఏమంటున్నారు వాళ్ళు? ఏం ఎలకలు వస్తే మాకేం తెలుసు, మేము కలగన్నామా, ఎలకలు రాకుండా ఉంటాయా? పాములు వస్తాయి, పాములు ఉండేటివి క్లీన్ చేస్తే పాములు వస్తాయి, వచ్చినప్పుడు కుట్టిస్తే మేము హాస్పిటల్ పోతున్నాం. అంటే రెస్పాన్సిబిలిటీ లేని ఆన్సర్స్. ఈ విధంగా మీరు రెస్పాన్సిబిలిటీ లేని నారా లోకేష్ గారు ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కూడా రెస్పాన్సిబిలిటీ లేని ఆన్సర్స్ విద్యార్థి సంఘాలకు ఇస్తున్నాయి. విద్యార్థి సంఘాలతో గలాట పెట్టుకుంటున్నాయి. ఏం పెట్టుకుంటావో చేసుకుంటావో చేసుకో, వీడియో తీసుకొని మీడియా ముందు వచ్చి చెప్తున్నాయి. ఇది ఎవరి ప్రోద్బలంతో వాళ్ళు ఈ విధంగా మీడియా ముందు వచ్చి చెప్తున్నారు? ఎవరి ప్రోద్బలం ఉంది వీరి వెనక? అది మీరు ఆలోచించాలి. విద్యా వ్యవస్థని తుంగలోకి తొక్కి నాశనం చేసే దిశగా మీరు వెళ్తుంటే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థుల యొక్క ఆరోగ్య విషయం అయితేనేమి, విద్యార్థులకి రక్షణ కల్పించాలని, మహిళలకి రక్షణ కల్పించాలన్న విషయం అయితేనేమి దిశ లాంటి చట్టాలని తెచ్చారు. మీను జగనన్న గోరుముద్ద లాంటిది తెచ్చారు. ఇదే విద్యార్థులకి వసతి దీవెనైతేనేమి, విద్యా దీవెనైతేనేమి ఈ విధంగా ఇచ్చి ప్రోత్సహించిన ఘనత ఏదైనా ఉందంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే జరిగింది. ఇప్పుడు ప్రైవేట్ నారాయణ మాదే, చైతన్య మాదే అని మీ ఎమ్మెల్యేలతో, విజ్ఞానం మాదే అని మీ ఎమ్మెల్యేలతో నాటకాలు వేసుకుంటున్నారు. కానీ ఏ విధంగా ప్రభుత్వ విద్యని నిర్వీర్యం చేసే దిశగానే మీరు అడుగులు వేస్తున్నారని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. మేము ఇంకొకసారి వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా హెచ్చరిస్తున్నది ఏమంటే, ఇంకొకసారి ఇది పునరావృతం జరిగితే విద్యార్థుల పక్షాన వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున పెద్ద ఎత్తున పోరాడతామని తెలియజేస్తున్నా. చివరిగా ఒక మాట, ఇదే ప్రిన్సిపల్ గారు మేము ఎంపీ గారికి విన్నవించాము, ఆర్జేడీ గారికి విన్నవించాము, ఇదే కమిషనర్ గారికి విన్నవించాము, ఈ వసతులు సరిగా లేవు, కట్టేదానికి డబ్బులు కావాలి అనేది చెప్తున్నారు. అంటే ప్రిన్సిపల్ గారు ఇక్కడ చెప్తున్నా కానీ మీరు గవర్నమెంట్ తరపున రెస్పాండ్ అయ్యే సూచన కనపడడంలే. ఇదే ప్రిన్సిపల్ గారు చెప్తున్నా కానీ పారిశుద్ధ్యం లోపిస్తుందని మీరు స్టాఫ్కి జీతాలు ఇచ్చే పరిస్థితిలో లేరు. అంటే ప్రిన్సిపల్ గారు వచ్చి మీకు రిక్వెస్ట్ లెటర్లు పెట్టుకున్నా కానీ మాకేం పట్టదు, మేము విద్యా విధానాన్ని నిర్వీర్యం చేస్తాము అన్నట్టుగా, అదేదో అంటారు కదా, చెవిటెద్దు ముందు ఎంత శంఖ మూదినా కానీ ఏమి వినపడదు అన్నట్టు చెవిటి ఎద్దు మాదిరి మీరు తయారైనారు. ఇదే మేము కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు విద్యార్థులకి మీనుకి ఎంత తీసుకుంటున్నారు? 100 రూపాయలు 25,000 కలెక్ట్ చేసుకుంటున్నారు. దగ్గర దగ్గర ఇక్కడ కోటి రూపాయలు కుంభకోణం జరుగుతుంది ఇదే కె.ఎస్.ఎన్ డిగ్రీ కాలేజీలో. ఇదే విద్యార్థులు మీనులో 65 రూపాయలు వాళ్ళకి చెల్లిస్తున్నారు, మిగతాది ఎక్కడికి పోతుందని మేము విద్యార్థి సంఘం నాయకులుగా ప్రశ్నిస్తున్నాం. అంటే ఎక్కడికి పోయినా అవినీతి తాండవం ఇస్తుంది. అటు ఎంఆర్ఓ ఆఫీసులు పో, ఇంకొక ఆఫీసులు పో, హాస్పిటల్లకు పో, హాస్పిటల్లో కరెంటులు లేవు, ఎక్కడికి పోయినా అవినీతి తాండవం ఇస్తుంది. మాకు ఇష్టం వచ్చినట్లు మేము కలెక్ట్ చేసుకుంటామన్న చందంగా ఒక ప్రైవేట్ ఏజెన్సీలు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మన గోండా వాళ్ళ కింద మొత్తం ఈ కాలేజ్ యాజమాన్యం అయితేనేమి వీళ్ళందరూ ఉన్నారు. ఏమి దీనికి తార్కాణం? మాకు రాజకీయ అండదండలు ఉన్నాయి, మాకు రాజకీయమే మా చేతుల్లో ఉంది, మేము శాసిస్తాం, విద్యార్థులు నాశనం చేసేదే మా బాధ్యత అన్న కోణంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. మేము ఈ తీరుని ఎండగడుతున్నాము. కమిషనర్ గారు రెస్పాండ్ కావాలి, జిల్లా కలెక్టర్ గారు రెస్పాండ్ కావాలి, జిల్లా యొక్క ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే ఎంపీలు ఉన్నారో వారు కూడా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉందని మేము మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.